స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీకి బిగ్ షాక్ ఇస్తూ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి నవీన్ కుమార్ రెడ్డి 108 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. గెలుపుపై ధీమా ఉన్న అధికార కాంగ్రెస్ పార్టీకి అనూహ్య రీతిలో బీఆర్ఎస్ పార్టీ గట్టి షాక్ ఇచ్చింది. స్థానిక సంస్థల ప్రతినిధులు బీఆర్ఎస్ పార్టీకే ఎక్కువ మెజార్టీ ఉన్నా అధికార కాంగ్రెస్ పార్టీ తమ పూర్తి మెజార్టీ సాధించుకున్నామని ధీమాగా ప్రచారం చేసుకుంది. కానీ స్థానిక సంస్థల ప్రతినిధులు మాత్రం అధికార కాంగ్రెస్ పార్టీని ఏమాత్రం పట్టించుకోకుండా బీఆర్ఎస్ పార్టీ వైపే నిలిచి తమ పార్టీ అభ్యర్థి అయిన నవీన్ కుమార్ రెడ్డిని గెలిపించుకుని గట్టి షాక్ ఇచ్చారు. కౌంటింగ్ విషయానికొస్తే మొదటి రౌండ్లోనే మ్యాజిక్ ఫిగర్ మెజార్టీ కంటే 108 ఓట్లు నవీన్ కుమార్ రెడ్డి సాధించి విజయకేతనం ఎగరవేశారు. సంబరాల్లో బీఆర్ఎస్ శ్రేణులు మిగిలిపోగా అధికార కాంగ్రెస్ పార్టీ మాత్రం సైలెంట్ మోడ్లోకి వెళ్లిపోయింది.
మా పాలమూరు జిల్లాను నమ్మి మా ఎక్స్ఎమ్మెల్యేలు మరియు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ కార్యకర్తలను నమ్మి మాకు ఈ అవకాశం కల్పించిన మా పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారికి, అలాగే మంచి తోడ్పాటును అందించిన కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి, మీ అందరికీ నా యొక్క పాదాభివందనాలు. పార్టీ పెద్దలకు, ఎమ్మెల్యేలకు, ఎక్స్ఎమ్మెల్యేలకు, జెడ్పీటీసీలకు, ఎంపీటీసీలకు, కౌన్సిలర్లందరికీ నా యొక్క పాదాభివందనాలు. ముఖ్యంగా మీరు గమనించండి, ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు సీఎం సొంత డిస్టిక్లో పాలమూరులో సీఎం సొంత డిస్టిక్లో బీఆర్ఎస్ అభ్యర్థి అయిన నన్ను గెలిపించిన నిజమైన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. చూడండి, అంటే పత్రికా విలేకరులందరికీ నా యొక్క నమస్కారాలు. మీరు ఒక్కసారి గమనించండి, సంఖ్యాబలం లేకున్నా ముఖ్యమంత్రి అనే దాంతో మేమే గెలుస్తామంటని చెప్పి వాళ్ళు అభ్యర్థిని పోటీ పెట్టినా కూడా మా వాళ్ళు నికార్సైన నిజాయితీ పరులుగా ఓటేసి ఒక చెంపపెట్టు లాంటి సమాధానం ఇచ్చిన మా ఓటర్ దేవులందరికీ మరొక్కసారి పాదాభివందనాలు. అలాగే తెలంగాణ అమరవీరులకు ఈ విజయం అంకితం. ముఖ్యంగా మా పార్టీ అధ్యక్షులకు ఇది ఒక కానుకగా మా డిస్టిక్ నుంచి, అంటే మీరు మహబూబ్ నగర్ డిస్టిక్ నుంచి ఒక రాష్ట్రాన్నే సాధించారు. ఈరోజు ఇదే మహబూబ్ నగర్ డిస్టిక్ నుంచి మీ అభ్యర్థిగా మా ఎమ్మెల్యేలు, ఎక్స్ఎమ్మెల్యేలు మా ఓటర్లతోటి ఇది రేవంత్ రెడ్డి అడ్డా కాదు, ఇది కేసీఆర్ అడ్డా అంటని చెప్పి నిరూపించిన మరొక్కసారి మా ఓటర్స్కి అందరికీ పాదాభివందనాలండి. చాలా చక్కని విజయం ఇచ్చిర్రు. అంటే ప్రతిపక్షాన్ని మినిమం గౌరవించాలని అంటే ఓటర్స్ ఎందుకు చూపెట్టిరంటే నా సొంత డిస్టికు, నేను పాలమూరు జిల్లాని అంటే అని చెప్పి మరీ మరీ చెప్పినందుకు మళ్ళా పాలమూరు బిడ్డగా నిన్ను గెలిపిస్తే కాదు, నీ ఆపోజిషన్ గెలిపిస్తేనే ప్రజాస్వామ్యం బతుకుతుందంటని చెప్పి నమ్మి మమ్మల్ని గెలిపించిన మీ అందరికీ మా యొక్క హృదయపూర్వక వందనాలు.
తెలంగాణ కళను సాకారం చేసి కేసీఆర్ నాయకత్వాన ఒక దశాబ్దం గడుస్తుంది. స్వరాష్ట్ర ఏర్పాటు జరిగి పరిపాలన జరుగుతూ ఇవాళ జూన్ 2వ తేదీ రాష్ట్రం ఏర్పడినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఘట్టానికి తెరదీసినటువంటి దినం ఇది. తెలంగాణ సమాజం ఉన్నంత వరకు గుర్తుపెట్టుకునేటువంటి సుదినం ఇది. ఇవాళ జూన్ 2న రాష్ట్ర ప్రజానీకానికి, తెలంగాణ రాష్ట్ర ప్రజానీకానికి, ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఉండేటువంటి వాళ్ళు, ఖండాంతరాల్లో కూడా ఉండేటువంటి తెలంగాణ సమాజానికి అంతటి కూడా రాష్ట్ర అవతరణ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ముందుగా. అదేవిధంగా అమరులను స్మరించుకుంటూ ఈరోజు స్థానిక సంస్థల మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ ఎన్నిక ఇవాళ కౌంటింగ్ జరిగి కొద్దిసేపటి క్రితమే ఫలితం అధికారికంగా వెలువరించడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ అద్భుతమైనటువంటి మెజారిటీతో గెలవడం జరిగింది. ఈ గెలుపును సాకారం చేసినటువంటి ఓటర్లందరికీ, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులైనటువంటి కౌన్సిలర్లు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు అందరికీ హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు అర్పిస్తున్నాం. దీనికోసం ప్రత్యేకంగా శ్రమ కోర్చినటువంటి మా గౌరవ శాసనసభ్యులు, గౌరవ మాజీ శాసనసభ్యులు, 14 నియోజకవర్గాల పార్టీ బాధ్యులకందరికీ కూడా పార్టీ తరఫున హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు అర్పిస్తూ ఈ విజయాన్ని అమరులకు అంకితం ఇస్తున్నాం. ఇవాళ సుదినం, అంతకు మించినటువంటి పవిత్రత మరొకటి లేదు. అదేవిధంగా గెలిచినటువంటి ఎమ్మెల్సీ శ్రీ నవీన్ కుమార్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా వారికి మేము అందరం కూడా సామూహికంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఇది అపురూపమైనటువంటి కానుక, ఎల్లప్పటికీ గుర్తుండేటువంటి కానుక. రాష్ట్రం ఏర్పడినాడు మేము మా అధినేతకు ఉమ్మడి పాలమూరు జిల్లాకెళ్ళి ఇచ్చేటువంటి ఒక అద్భుతమైనటువంటి కానుక ఇది.
2009లో కూడా ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతికూలంగా ఫలితాలు వచ్చినా పాలమూరు జిల్లా ప్రజలు కేసీఆర్ రూపంలో ఢిల్లీకి ఒక కానుకగా ఇచ్చి పంపిస్తేనే కేసీఆర్ తెలంగాణను తీసుకొని మళ్ళీ వెనక్కి వచ్చినారు తెలంగాణకు ఢిల్లీకి వెళ్ళి. ఇవాళ నవీన్ కుమార్ రెడ్డి గెలుపు కూడా ఎమ్మెల్సీగా, ఇది కేవలం ఎమ్మెల్సీ గెలుపు మాత్రమే కాదు, ఇప్పుడున్న పరిస్థితులలో ఇది తప్పకుండా ఒక కొత్త బాటకు దారితీస్తుందని చెప్పి మేము అందరం కూడా విశ్వసిస్తున్నాం. ఈ ఫలితం మాకు ముందే తెలుసు. ఎందుకంటే ఈ ఎన్నిక పార్టీల పరంగా ఎన్నికైనటువంటి ఓటర్లే ఓట్లేసేది. ఒరిజినల్గా మాకు ఉండేటువంటి ఓట్లు సుమారు 1000 దాకా, 1437లో 1000 దాకా ఉన్నాయి. దురదృష్టవశాత్తు మధ్యలో గతించినటువంటి కొద్దిమంది మినాయిస్తే సుమారు ఒక 150 నుంచి 200 మంది దాకా పార్టీలు మారిన వారు ఉన్నారు ఎన్నికల కంటే ముందు. అప్పటికీ కూడా స్పష్టమైన మెజార్టీ బీఆర్ఎస్కే ఉంది, లెక్కలు కూడా ఉన్నాయి. కానీ మనం ఒకసారి ఆలోచిస్తే 2 ఏళ్ల క్రితం జరిగినటువంటి ఇదే స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలు దామోదర్ రెడ్డి గారు, కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఆనాడు బీఆర్ఎస్ పార్టీ నుంచి నామినేషన్ వేస్తే స్పష్టమైన మెజార్టీ ఉంది కాబట్టి మేము పోటీ కూడా చేయమని చెప్పి ఆనాడు కాంగ్రెస్ పార్టీ పోటీ కూడా చేయలే. కానీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ఈ ఎన్నిక వస్తే మరి గతంలో తాను మెజార్టీ లేకున్నా గోల్మాల్ చేసి ఎమ్మెల్సీగా గెలిచిన అనుభవాన్ని ఇవాళ ముఖ్యమంత్రిగా నేను అమలు చేయలేనా అనుకున్నాడేమో అతి విశ్వాసం కొద్దీ నైతికత లేకున్నా కాంగ్రెస్ పార్టీ పోటీకి పెట్టింది. పెట్టకూడదు, సంఖ్య లేదు వాళ్లకు. ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు ఎన్నుకునేటువంటిది ఇది. స్పష్టంగా బీఆర్ఎస్ వాళ్ళ మెజార్టీ క్లియర్గా ఉందని తెలిసి కూడా ఎన్నికకు పెట్టడమే కాదు, సుమారు 200 ఓట్ల మెజార్టీతో గెలుస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు ప్రకటించినారు. సరే, వాళ్ళ విశ్వాసం వాళ్ళది. కానీ వాళ్ళకు ఓటర్లు అనేటువంటి వాళ్ళు తమ పార్టీ వాళ్ళంతమంది లేనప్పుడు పోటీకి పెట్టడమే అనైతికత. అటువంటి అనైతికతను ఇవాళ బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు నిర్ద్వందంగా ఖండించినారు, తిరస్కరించినారు. అనైతిక చర్యలకు పాల్పడితే తప్పకుండా ఫలితం ఎట్లుంటుందో ఇవాళ రుచి చూపించింది. సొంత జిల్లా నేను పాలమూరు బిడ్డనని ప్రతిసారి ప్రగల్భాలు చెప్పేటువంటి ముఖ్యమంత్రి గారికి ఇది చేదు కానుకగా తీసుకొని ఇక నుంచైనా ప్రవర్తన మార్చుకొని, భాష మార్చుకొని గౌరవంగా పద్ధతిగా రాజకీయ పక్షాలను చూస్తే మంచిదని చెప్పి ఈ సందర్భంగా మేము మనవి చేస్తూ ఉన్నాం.